వీళ్ళందరూ.
నమస్తే, టీ నైన్ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా పీఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ పెన్షన్ పంపిణీ ప్రారంభించారు. సత్యకృష్ణ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలువురు వృద్ధులు, దివ్యాంగులకు పెన్షన్ డబ్బులు అందించి వారితో ముచ్చటించారు. అటు పీఠాపురంలోనే తాను సొంత ఇల్లు కట్టుకోవాలని నిర్ణయించుకున్నట్లు పవన్ కళ్యాణ్ ప్రకటించారు.
ఇంటరాక్షన్ అనంతరం
ఏదో ఒకటి మాట్లాడండి సార్, ఎందుకంటే అక్కడ లైవ్ ఆగిందే అయిపోతుంది. అక్కడ అవుతుంది లైవ్ ఇస్తున్నారు అని ఏదో ఒకటి చెప్పండి సార్.
లబ్ధిదారులతో గౌరవ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారితో ప్రత్యేకంగా ఇంటరాక్ట్ అయిన అనంతరం ఇంటరాక్షన్ అనంతరం తిరిగి వేదిక వద్దకు పర్సనల్గా ప్రతి ఒక్కరితో మాట్లాడి స్వయంగా సమస్యని తెలుసుకుంటున్నారు ఈనాటి గౌరవ ముఖ్య అతిథి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. సమస్యని పరిష్కార దిశగా
చూపించండి. అక్కడ యూట్యూబ్ అయిపోయిందని వాళ్ళు వాయిస్ రావట్లేదు అంటున్నారు.
తదుపరి తదనంతరం అనంతరం ఉప ముఖ్యమంత్రి వర్యులు వేదిక వద్దకు చేరుకుంటున్నారు. దయచేసి ఎవరి స్థానాల్లో